చార్మినార్ పోలీస్ నుంచి రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్ లిమిట్ లో గంగానగర్ నాగర సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది ఈ క్వార్డన సర్చ్ ఆపరేషన్ ఏసీపీ మీర్చోక్ శ్యామ్ సుందర్ తర్వాత ఎస్ఎచ్ఓ రెయిన్ బజార్ నేతాజీ అధురంలో ఇది చేయడం జరిగింది దాంట్లో ఒక ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ప్లస్ పోలీస్ పర్సనల్ పార్టిసిపేట్ చేయడం జరిగింది దాంట్లో ఒక మంచిగా మేజర్ సక్సెస్ ఇక్కడ మనకి వచ్చింది దాంట్లో ఆల్మోస్ట్ ఫోర్టీ ప్లస్ మనము టూ వీలర్స్ విత్ ఇలీగల్ నెంబర్ ప్లేట్స్ అది సీజ్ చేయడం జరిగింది ఎట్ ద సేమ్ టైం టోటల్ సిక్స్ రౌండ్ షెటర్స్ కి అండ్ టోటల్ నైన్ సెటిల్స్ కి కూడా ఇక్కడ యాపరెంట్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం ఇక్కడ ఈ ఏరియాలో ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా నడుస్తుంది ఆ గురించి ఇది క్వార్డన్ ఆపరేషన్ చేస్తే దాంట్లో త్రీ ఇల్లీగల్ గ్యాస్ కూడా మనకి దొరికింది దాంట్లో ఇది ఇల్లీగల్ గ్యాస్ ఫీలింగ్ నడుస్తుంది అట్ ద సేమ్ టైం ఒక హుక్క కూడా దొరికింది తర్వాత ఇది ఒక రౌడీ చిట్టర్ ఇంట్లో కూడా ఇది త్రీ ప్యాకెట్స్ ఆఫ్ అట్ ది సేమ్ టైం త్రీ ఇలీగల్ నైఫ్ కూడా దొరికింది సో ఇది ఆపరేషన్ ఒక సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది కంటిన్యూస్ గా లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి చార్మినార్ జోన్ లో కంటిన్యూస్ గా ఇది క్వార్డెన్ సెర్చ్ ఆపరేషన్ నడుస్తుంది సో ఈ పర్పస్ అంటే ఇక్కడ చాలా మంది విదౌట్ ఎనీ వెరిఫికేషన్ రెంటెడ్ ఇల్లు ఇస్తున్నారు సో అదే చాలా క్రిమినల్ యాక్టివిటీస్ ఇక్కడ పెరుగుతుంది అట్ ద సేమ్ టైమ్ పోలీస్ కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతుంది ఆ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది ఆ గురించి ఇది చేయడం జరిగింది సో ఇది క్యాసో ఆపరేషన్ అంటే అందరికి సురక్ష కోసం ఇది ప్రాపర్గా మనము చేస్తున్నాము సో ఖచ్చితంగా దాంట్లో చాలా జనాలు కూడా మంచిగా ఇది సపోర్ట్ మనకి చేస్తున్నారు సో నేను అందరికి ఆహ్వాని చేస్తాం మీ దగ్గర ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎనీ కైండ్ ఆఫ్ రౌడిజం గురించి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీ పోలీస్ కి ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి పోలీస్ నుంచి విల్ టేక్ ద స్ట్రాంగ్ యాక్షన్ అగేన్స్ దిస్ పీపుల్ అట్ ద సేమ్ టైం చాలా మంది ఇది బయట నుంచి యూపీ బిహార్ నుంచి ఎవరైనా క్రిమినల్స్ ఉంటారు వారు ఇక్కడ హైదరాబాద్ నంబర్ వస్తీలో వచ్చి చార్మినార్ లో వచ్చి ఇక్కడ ఉంటున్నారు సో వారి గురించి కూడా వెరిఫికేషన్ ప్రాపర్ గా చేయాలి అదర్వైజ్ మీ మాత్రమే ఇది చాలా ఇష్యూస్ మీకు వస్తుంది సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ టు ప్రాపర్ వెరిఫికేషన్ అండ్ Of the Charminar zone police will definitely ensure that there will be zero tolerance against all this rowdism, all these illegal criminal activities. Thank you. <laughs> <laughs>